మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక ఎమ్మెల్యే కోన రఘుపతి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ క్రమంలోనే కోన రఘుపతిని ఓడించడమే తన లక్ష్యమని చెప్పారు. తన జేబులో ఉన్న ప్రతి పైసా కోన రఘుపతి ఓటమి కోసమే ఖర్చు చేస్తానని తెలిపారు. ఇక ఎమ్మెల్యే తన బినామీలను అడ్డం పెట్టుకుని రైతుల దగ్గర నుండి తక్కువ ధరలకే కొనుగోలు చేశారని, అక్రమంగా ఇసుకను తవ్వి వందల కోట్లు సంపాదిస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు.
రైలు ఏం మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు, మీరు ఆ రోజు నాకు స్టేట్మెంట్ ఇచ్చారని. అది స్టేట్మెంట్ కాదు, అది వాస్తవం. అది నేను ఆ రోజు మాట్లాడటానికి కారణం ఒక బలమైనటువంటి వాస్తవాలు నా దృష్టిలో ఉన్నాయి. దాని గురించి నేను ఆ విధంగా ఆ రోజున మాట్లాడా. నేను ఆ తర్వాత ఎక్స్పెక్ట్ చేశా ఆయనలో కొంత మార్పు అన్న వస్తుందేమో, ఆ మార్పుతో ఏదన్నా మరలా తిరిగి జరిగిన పొరపాట్లని సరిదిద్దుకొని ఇంకా ముందుకు వెళ్తారని. కానీ ఆయన అవేమీ చేయకపోగా ఇంకా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ బాపట్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరున వ్యక్తిగతంగానే కోరుకుంటా ఉన్నా, అటువంటి దుర్మార్గుల్ని మాత్రం ఈ నియోజకవర్గానికి మరలా ఎమ్మెల్యేగా అవటానికి ఏ ఒక్కరు కూడా సహకరించద్దని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒక వ్యక్తి కోసం కాదు ఇది, ఇది కేవలం ఈ బాపట్ల ప్రతిష్ట కోసం, బాపట్ల పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క శ్రేయస్సు దృష్ట్యా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ పార్టీలు కాదు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని కాదు, నేను ఒక వ్యక్తిగా రఘుపతిని వ్యతిరేకించండి, అతనికి మద్దతు ఇవ్వద్దు. ఒక దుర్మార్గుణ్ణి ముసుగులో, అతను ఒక ముసుగు, ఎలా ముసుగు, పైకి నటించే మంచితనంతో నటించేటువంటి ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు. అది మీరు చాలామంది ప్రజలకి, ఇక్కడున్న మీ అందరిలో చాలామందికి కూడా బహుశా మనసులో ఉండుండొచ్చు, కానీ వ్యక్తపరచబోయి ఉండొచ్చు. కానీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి భయము లేదు, ఎటువంటి తప్పు మనం చేయటం లేదు. నేను చెప్పే మాట, నేను ఇచ్చే స్టేట్మెంట్ మీద నేను కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా అతను ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి పాపాలు, దుర్మార్గాలు ఉన్నాయో ఖచ్చితంగా భవిష్యత్తులో అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఒక్కటి కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ జరిగినటువంటి తప్పులన్నింటినీ బయటికి తీసేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఇవాళ నేను మిగతా ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ కూడా కోరుతా ఉన్నా, ఇవాళ పార్టీలను వ్యక్తులను చూడొద్దు, రఘుపతికి వ్యతిరేకంగా ఓటేద్దాం, బాపట్లను కాపాడుకుందాం, ఇదే ఏకైక నినాదం. అది తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తారా, లేదు జనసేన తరఫున పోటీ చేస్తారా, లేదా కాంగ్రెస్ తరఫు నుంచి మరొకరు పోటీ చేస్తారా, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బాపట్లని రఘుపతి నుంచి కాపాడుకుందాం. ఒక మంచి వాతావరణం కలిగినటువంటి బాపట్లని తిరిగి మనం పునఃప్రారంభించుకుందాం. ఈ 5 సంవత్సరాల కాలం చాలా దుర్మార్గం, చాలా దారుణం. ఒక వ్యక్తి తను స్వేచ్ఛగా తన యొక్క జీవితాన్ని, తన యొక్క ఆనందాన్ని ఈ 5 సంవత్సరాలు ఏ మాదిరిగా కోల్పోయాడో ఆ కోల్పోయిన వ్యక్తులకి తెలుసు. ఇవాళ తాత్కాలికంగా నీకు అధికారం ఉంది, నీ చేతిలో పోలీసు ఉన్నాడు, నీ చేతిలో ఎంఆర్ఓ ఉన్నాడు, లేదా నీ చేతిలో వాలంటీర్ ఉన్నాడు, లేదా నీ చేతిలో ప్రభుత్వ పథకాలు వస్తూ ఉన్నాయి, వాటన్నింటిని మీద రద్దుపరుస్తావు నేనే ఆ యొక్క అనుమానంతో ప్రజలు ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడలేకపోవచ్చు, తన యొక్క భావనలు వ్యక్తపరచ.